S B I junior associates పోస్టులకు మెరుగ్గా సన్నద్ధమయ్యేందుకు కొన్ని ముఖ్యమైన వ్యూహాలు ఇక్కడ ఇవ్వబడ్డాయి. సన్నద్ధత మెలకువలు. పరీక్ష విధానం, సిలబస్పై అవగాహన. ముందుగా పరీక్షా విధానం, సిలబస్ గురించి స్పష్టమైన అవగాహన ఉండాలి. ఏ విభాగాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలో తెలుసుకోవాలి. స్టడీ ప్లాన్, ప్రిలిమ్స్, మెయిన్స్ పరీక్షల కోసం ఒక ప్రణాళికను సిద్ధం చేసుకోవాలి. ప్రతిరోజూ ఏ టాపిక్స్ చదవాలో నిర్ణయించుకుని వాటిని తప్పనిసరిగా పూర్తి చేయాలి. బలహీనంగా ఉన్న టాపిక్స్కు ఎక్కువ సమయం కేటాయించాలి. మాదిరి పూర్వ ప్రశ్నపత్రాలు, గతంలో జరిగిన పరీక్ష పేపర్లను సాధన చేయడం ద్వారా ప్రశ్నల తీరు తెలుస్తుంది. ఇది వేగం, ఖచ్చితత్వం పెంచడానికి సహాయపడుతుంది. అలాగే ప్రతిరోజూ మాక్ టెస్టులు రాయడం వల్ల ఏ విభాగంపై ఎక్కువ సమయం కేటాయించాలో తెలుస్తుంది. స్పీడ్ అండ్ యాక్యురసీ, తక్కువ సమయంలో వేగంగా ప్రశ్నలను సాధించడం ముఖ్యం. ఖచ్చితత్వంతో జవాబులు గుర్తించడానికి షార్ట్ కట్ పద్ధతులు, స్పీడ్ మ్యాథమెటిక్స్ టెక్నిక్స్ ఉపయోగించాలి. జనరల్ ఫైనాన్షియల్ అవేర్నెస్, మెయిన్స్ పరీక్షలో ఈ విభాగం మార్కులు చాలా కీలకం. ప్రతిరోజూ దినపత్రికలు చదువుతూ ముఖ్యమైన విషయాలను నోట్స్ రాసుకోవాలి. కనీసం ఆరు మాసాల కరెంట్ అఫైర్స్, బ్యాంకింగ్, ఎకనామిక్స్ అంశాలపై దృష్టి పెట్టాలి. పరీక్షల్లో వైఫల్యానికి కారణాలు. వైఫల్యానికి కొన్ని ప్రధాన కారణాలు ఇక్కడ ఇవ్వబడ్డాయి. బలహీనమైన సన్నద్ధత ప్రణాళిక, ఒకే రకమైన ప్రశ్నలను పదే పదే సాధన చేయడం, బలహీనమైన టాపిక్స్ను వదిలేయడం, ఇష్టమైన విభాగాలకే అధిక సమయం కేటాయించడం, మాక్ టెస్టులను విశ్లేషించుకోకపోవడం, సన్నద్ధతను ఆలస్యంగా మొదలుపెట్టడం, పునశ్చరణ చేయకపోవడం. వీటితో పాటు పరీక్ష ఒత్తిడి కూడా వైఫల్యానికి ఒక కారణం. ముఖ్యమైన topics: numerical ability, quantitative aptitude, number system, ratio, partnerships, average, ages, percentage, profit and loss, simple, compound interest వంటివి ముఖ్యమైన topics. Reasoning, sitting arrangements, puzzles, alpha numeric series, coding, decoding, direction sense వంటివి ముఖ్యమైనవి. మెయిన్స్ పరీక్షలో డేటా సఫిషియన్సీ, క్రిటికల్ రీజనింగ్ వంటి ప్రశ్నలు ఉంటాయి. ప్రతిరోజూ తప్పనిసరిగా పజిల్స్ సాధన చేయాలి. ఇంగ్లీష్, ఇందులో రీడింగ్ కాంప్రహెన్షన్, వోకాబ్యులరీ, గ్రామర్ ఆధారిత ప్రశ్నలు ముఖ్యమైనవి. క్లోజ్ టెస్ట్, ఎర్రర్ డిటెక్షన్ వంటివి కూడా సాధన చేయాలి. జనరల్ ఫైనాన్షియల్ అవేర్నెస్, గత ఆరు మాసాల కరెంట్ అఫైర్స్, బ్యాంకింగ్ సిస్టమ్, ప్రభుత్వ పథకాలు, ముఖ్యమైన దినోత్సవాలు, బ్యాంకుల ప్రధాన కార్యాలయాలపై దృష్టి సారించాలి. కంప్యూటర్ అవేర్నెస్, రీజనింగ్ విభాగంలో computer basics, hardware, software, internet, short cut కీలు వంటి వాటిపై ప్రశ్నలు రావచ్చు. వీటిని బాగా చదువుకోవాలి. ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని సన్నద్ధత కొనసాగిస్తే తప్పకుండా విజయం సాధించవచ్చని రేస్ ఇన్స్టిట్యూట్ సూచిస్తోంది.